INQUILABTV prime time news కి స్వాగతం. గోదావరిఖని నుండి అరుణాచలం తీర్థయాత్రకు ప్రత్యేక బస్సును సోమవారం కరీంనగర్ జోన్ ED పి. సాల్మన్, కరీంనగర్ RM బి. రాజు, గోదావరిఖని బస్ డిపో మేనేజర్ నాగభూషణంతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా కరీంనగర్ జోన్ కరీంనగర్ RM మాట్లాడుతూ గోదావరిఖని డిపో నుండి వచ్చిన వినతి మేరకు అరుణాచలం తీర్థయాత్రకు ప్రత్యేక బస్సును ప్రారంభించామని, ఈ బస్ ఈరోజు సాయంత్రం 4 గంటలకు గోదావరిఖని బస్టాండ్ నుంచి బయలుదేరి రేపు సాయంత్రం వరకు అరుణాచలం చేరుకుంటుందని, అరుణాచలం వెళ్ళడానికి రాజధాని ఏసీ బస్సును ఏర్పాటు చేశామని, ఇందుకు గాను పెద్దలకు 5900 రూపాయలు, పిల్లలకు 4900 రూపాయలు టికెట్ ధరగా నిర్ణయించామని వెల్లడించారు. RTC బస్సు ప్రయాణం సురక్షిత ప్రయాణమని గమనించి తీర్థయాత్రలకు వెళ్లేవారు RTC ప్రయాణాన్ని ఎంచుకోవాలని, తీర్థయాత్రలకు వెళ్ళడానికి RTC బస్సు సౌకర్యం కావాలనుకున్న వారు డిపోలో సంప్రదిస్తే ప్రయాణికులను బట్టి RTC వారికి ప్రత్యేక బస్సును కూడా కేటాయిస్తుందని తెలిపారు. అనంతరం అరుణాచలం తీర్థయాత్రకు వెళ్లే ప్రయాణికులు RTC బస్సులో బయలుదేరి వెళ్లారు.
ఆర్టీసీ వాళ్ళు ఎన్ని రోజులు చూసుకోవాలనుకుంటా నాకు ఎన్ని రోజులు ఎన్ని రోజులు?
504 982 2.
మరి అరుణాచలానికి గత 3 సంవత్సరాల నుంచి బస్సులు ఆపరేట్ చేయడం జరుగుతుంది. మరి గోదావరిఖని డిపో నుంచి కూడా మొట్టమొదటిసారిగా ఏసీ సర్వీస్ ఆపరేట్ చేయడం జరుగుతుంది. ఇది 4 రోజుల యాత్ర. మొదటి రోజు గోదావరిఖని నుంచి బయలుదేరి రెండో రోజు ఉదయానికి కాణిపాకం చేరుకుంటుంది. అక్కడ విఘ్నేశ్వర దర్శనం అయిన తర్వాత సాయంత్రానికి golden temple, Vellore golden temple వెళ్ళడం జరుగుతుంది. మరి అక్కడ మంచి లైటింగ్ షో అంతా టెంపుల్ దర్శనం చేసిన తర్వాత అరుణాచలానికి రాత్రికి చేరుకుంటారు రెండో రోజు రాత్రికి. సో రెండో రోజు రాత్రి నుంచే అరుణాచలంలో గిరి ప్రదక్షిణ అన్నది రాత్రికే స్టార్ట్ అవుతుంది. ఆల్మోస్ట్ 24 అవర్స్ కంటిన్యూస్ జరుగుతూనే ఉంటుంది. కాబట్టి అర్ధరాత్రి నుంచి మర్నాడు 3 గంటల వరకు అక్కడే ఉంటుంది బస్సు. వాళ్ళు గిరి ప్రదక్షిణ చేసుకున్న తర్వాత, దర్శనం చేసుకున్న తర్వాత ప్రశాంతంగా 3 గంటలకు రావచ్చు. అండ్ 3 గంటలకు అక్కడి నుంచి బయలుదేరిన తర్వాత వస్తూ వస్తూ జోగులాంబ టెంపుల్ దర్శనం చేసుకొని నాలుగో రోజు మరి గోదావరిఖని చేరుకుంటుంది. మరి గోదావరిఖని నుంచే కాకుండా టీజీఎస్ఆర్టీసీ అరుణాచలంకు గత 3 సంవత్సరాల నుంచి బస్సులు ఆపరేట్ చేయడం జరుగుతుంది. మరి అరుణాచలంకు ప్రయాణం చేసే ఈ టీజీఎస్ఆర్టీసీ బస్సులకు తమిళనాడు గవర్నమెంట్ కూడా గుర్తింపు పొందడం జరిగింది. కాబట్టి తమిళనాడు గవర్నమెంట్ కూడా ఆర్టీసీకి చాలా సానుకూలంగా స్పందించి ఎండి గారి కోరిక మేరకు మరి గ్రీన్ ఛానల్ లాంటివి కూడా క్రియేట్ చేయడం జరిగింది. కట్పడి టోల్ ప్లాజా దగ్గర, కట్పడి ట్యాక్స్ దగ్గర కానీ అలాంటి వాటి చోట. సో ఇదే కాకుండా ఈ హైదరాబాద్ నుంచి టీజీఎస్ఆర్టీసీ బయలుదేరే ప్రతి బస్సును కంప్లీట్ మానిటరింగ్ పెట్టాము. అంటే ఏ గంటలో ఏ బస్సు ఎక్కడ ఉంటుంది, వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇలాంటి ఫెసిలిటీస్ అన్ని పెట్టడం జరిగింది. అదే కాకుండా కాణిపాకంలో ఫాస్ట్గా దర్శనం చేసుకోవచ్చు, గోల్డెన్ టెంపుల్లో ఫాస్ట్ దర్శనం చేసుకోవచ్చు. అండ్ అక్కడ కూడా అరుణాచలం పోయిన తర్వాత కూడా ప్యాసింజర్స్ పే చేయాల్సి వస్తుంది. బట్ వారి కోసం అకామిడేషన్, స్నానం అలాంటి ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. కాబట్టి ఆర్టీసీ బస్సులో పోతే చాలా సురక్షితంగా పోతారు, చాలా జాగ్రత్తగా పోతారు. ఇంటి నుంచి బయలుదేరి మళ్ళీ ఇంటికి తెచ్చేంత వరకు ఆర్టీసీ బాధ్యత తీసుకుంటుంది. కేవలం గోదావరిఖని డిపోనే కాకుండా ఆర్టీసీ అధికారులు అందరూ కూడా వీటిని ట్రాకింగ్ చేస్తూ చాలా చక్కగా ఆపరేట్ చేయడం కోసం ప్రయత్నం చేస్తుంటాము. కాబట్టి ప్రయాణికులు ఈ అవకాశాన్ని గోదావరిఖనిలో ఇప్పటికి చాలా బాగా యూజ్ చేసుకున్నారు. ఇక ముందు కూడా ఈ యొక్క అరుణాచలమే కాకుండా ప్రయాణికులు, ప్రజలు, భక్తులు వారు కూడా వారి కోరిక మేరకు వారికి కావాల్సిన టెంపుల్ ఏదైనా చెప్పి ఇక్కడికి నడపండి అని చెప్పేసి 25 మంది 30 మంది వచ్చి డిపో మీద కలిస్తే తప్పకుండా బస్సు ఏర్పాటు చేస్తాము. వారి తగ్గట్టు ఎంతైతే మంది ఉన్నారో, 25 మంది ఉన్నారో ఆ బస్సు ఛార్జీలు క్యాల్కులేట్ చేసి దాని తగ్గట్టు ఖచ్చితంగా ఏసీ బస్ అయితే AC bus, non AC bus అయితే నాన్ బస్సు, ఎనీ ప్లేస్కు చేస్తాము. అండ్ మోర్ ఓవర్ ఇప్పుడు రాబో రోజుల్లో ఈ 4-5 రోజుల్లో ఇంకో యాత్ర కూడా అనౌన్స్ చేయబోతున్నాము. గోదావరిఖని నుంచి కరీంనగర్ రీజన్ నుంచి ఈ తెలంగాణలో ఉన్న ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలను ఒక రోజులో కవర్ చేయడం కోసం. ఒక రోజు అంటే మార్నింగ్ బయలుదేరుతాము, సాయంత్రం వరకు వచ్చేస్తాము. ఆ యాత్రల్లో చాలా ప్లేసెస్ పెట్టడం జరిగింది. యాదగిరిగుట్ట కానీ, స్వర్ణగిరి కానీ, ఇటువైపు చూసుకుంటే, అటువైపు మెదక్ వైపు చూసుకుంటే ఏడుపాయల కానీ, ఝరాసంగం కానీ, విఘ్నేశ్వర టెంపుల్ జహీరాబాద్లో కానీ, అండ్ బీదర్లో లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ చాలా బాగుంటది. మనం అందరం అది చాలా గుహలో మెడలోతు నీళ్ళలో నడుచుకుంటూ పోవాల్సి వస్తుంది అక్కడ. సో అది చాలా మంచి ఎక్స్పీరియన్స్. ఆ టెంపుల్ కూడా ఇప్పుడు బస్సులు పెట్టబోతున్నాము, ఈ 1 వీక్ లోపల అనౌన్స్ చేయబోతున్నాము. సో అది కూడా ఇక్కడ ఒక గోదావరిఖని నుంచి డిమాండ్ ఉంది అనుకుంటే ఆ టెంపుల్స్ కూడా ఏవైతే మేము అనౌన్స్ చేయబోతున్నామో ఆ టెంపుల్ను డిపో మీద కాంటాక్ట్ చేస్తే డెఫినెట్లీ ఈ పాయింట్స్ కవర్ చేస్తే మాకు బస్సు పెట్టండి అని చెప్తే తప్పకుండా ఒక రోజులో కవర్ అయ్యేటట్టు పెడతాము. లేదు 2 రోజులు కవర్ అయినా సరే మాకు ఇట్లా పెట్టండి అంటే వాటిని కూడా కస్టమైజ్ ప్లాన్ చేస్తాము. ఏసీ బస్ కావచ్చు, నాన్ ఏసీ బస్ కావచ్చు. గోదావరిఖనిలో మంచి బస్సెస్ ఉన్నాయి కాబట్టి గోదావరిఖని ప్రజలందరూ ఈ అవకాశాన్ని, ఆర్టీసీ కల్పించిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, ప్లస్ వాళ్ళు కూడా సూచనలు చేస్తే వాళ్ళ సూచనలు తగ్గట్టు కూడా బస్సులు ఆపరేట్ చేస్తామని. మరి ఈ అరుణాచలం ఈ రోజు బయలుదేరే బస్సుకు ఆ భగవంతుడు క్షేమంగా పోయి మళ్ళీ క్షేమంగా గోదావరిఖని చేరేటట్టు ఆ భగవంతుడు ఆర్టీసీకి శక్తిని ప్రసాదించాలని కోరుకుంటూ ఓం నమః శివాయ.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.